ఏంది, ఏం కావాలి నీకు?
నాకు వీటితోటి విశాల్ మార్ట్కి వెళ్ళి బబుల్స్ కొని.
ఇది గుర్తుపెట్టుకోండి, బబుల్స్ కావాలి.
కావాలా? అమ్మ వద్దులే, మనీ నీ దగ్గర ఉంటే పైసలు ఖర్చు అయిపోతాయి, నా దగ్గర పెట్టుకుంటాను.
సరే వెళ్దాం అయితే.
వెళ్దాం వెళ్దాం.
సరే మమ్మీని పిలు.
ఏ మమ్మీ, మమ్మీ, విశాల్ మార్ట్కి వెళ్దామా? నా కాడైతే అసలు గవ్వ కూడా లేదు. మీరైనా కొన్ని ఇయ్యండి, సరేనా? హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము విశాల్ మార్కెట్కి వెళ్తున్నాం.
Hi friends, welcome to my channel. విన్నారు కదా మా పాప అయితే ఏం చెప్పిందో, విశాల్ మార్ట్కి వెళ్ళాలని. సో అందుకనైతే విశాల్ మార్ట్కి అయితే వచ్చేసాము. ఈరోజు సండే కదా, అందుకని అలా ఈవినింగ్ అయితే ఇలా మార్ట్కి వచ్చేసి పిల్లకాయలకి ఏమన్నా toys ఇంకా ఏమన్నా అవసరమైనవి తీసుకెళ్దామని వచ్చాము. వచ్చి రాగానే మనకి ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఈ బ్యాగ్లు ఇంకా స్లిప్పర్స్ ఇవన్నీ ఉన్నాయి. అవి జూట్తో తయారు చేసిన బ్యాగ్లు, అవైతే బాగున్నాయి బెస్ట్గా. మా పాపకైతే చెప్పులు అయితే ఈ మధ్య రీసెంట్గా తెగిపోయినాయి, అందుకని ఫస్ట్ అయితే మా పాపకైతే స్లిప్పర్స్ అయితే తీసుకుంటున్నాము. ఆ తర్వాత ఇంకా ఏమేమి తీసుకుంటాము, బిల్ అయితే ఎంత అవుతుంది అనేది అయితే లాస్ట్లో చూద్దాం ఫ్రెండ్స్. మా పాప అయితే ఒక 100 rs తీసుకొని అవేంటో బబుల్స్ కొనిమని అడిగింది. ఆ బబుల్స్ ఏంటో నాకైతే అస్సలు తెలియదు. సరేలేని బబుల్స్ ఇక్కడ విశాల్ మార్ట్లో ఉంటాయని చెప్తుంటే అందుకనైతే విశాల్ మార్ట్కి వచ్చాము. మెయిన్ వచ్చిందైతే మా పాపకి బబుల్స్ కోసం, కానీ అవి తప్ప ఇంకా మిగతా అన్నీ దొరికాయి. ఈ ఫ్లోర్లో అయితే మొత్తం చిన్నపిల్లల ఐటమ్స్, అలాగే లేడీస్కి సంబంధించిన షూస్, ఇంకా స్లిప్పర్స్ ఇవన్నీ కూడా ఇక్కడైతే ఉన్నాయి. అలాగే ఇంకొన్ని హ్యాండ్ బ్యాగ్స్, బ్రష్లు, స్పెట్స్, లేడీ డ్రెస్సెస్ ఇంకా ఇలాంటివన్నీ కూడా ఇక్కడ ఈ ఫ్లోర్లోనే ఉన్నాయి. ఇక్కడ చూసుకొని అయితే నెక్స్ట్ పై ఫ్లోర్కి అయితే వెళ్దాము. అక్కడ ఏమేమి ఉన్నాయో అక్కడ చూసి అయితే మీకైతే చెప్తాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే పై ఫ్లోర్లోకి అయితే వెళ్తున్నాము. చూసారా, మెట్లు గ్రిల్లు కూడా వీళ్ళు వేస్ట్గా పోకుండా ప్లేస్ అయితే ఎలా మెయింటెనెన్స్ చేస్తున్నారో. ఆ వెళ్ళే మెట్ల మీద వెళ్ళేటప్పుడు ఆ సైడ్లు కూడా ప్లాస్టిక్ ఐటమ్స్, ఇంకా ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ ప్లేసు మొత్తం ఏం లేకుండా అయితే చేశారు. ఈ ఫ్లోర్లో అయితే వచ్చేసి మొత్తం కిడ్స్ వేరు, ఇంకోవైపు వచ్చేసి మెన్స్ వేర్ ఉంది. కిడ్స్ వేర్లో అయితే డ్రెస్సులు అయితే చాలా అయితే బాగున్నాయి, మంచి కలర్ఫుల్గా అయితే ఉన్నాయి, బాగా డీసెంట్గా అయితే ఉన్నాయి.
అంతేకాకుండా చీప్ అండ్ బెస్ట్లో అయితే ఇక్కడైతే మనకి డ్రెస్సులు అయితే దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా పిల్లలకు కావాల్సిన వాటి దగ్గరకైతే వచ్చేసాము. ఇక్కడైతే చిన్న చిన్న బొమ్మలు, కార్లు, ఇంకా రకరకాల toys అయితే ఇక్కడైతే ఉన్నాయి. మా వాడైతే రూబిక్ క్యూబ్ కావాలన్నాడు. అది మొన్న ఎక్కడో వాళ్ళ ఫ్రెండ్ దగ్గర చూశాడంట, అదైతే నాకు కావాలన్నాడు. అదైతే నీకు వద్దురా, నేను కొనివ్వనని చెప్పాను. అందుకని అక్కడ పెట్టి వెళ్ళిపోతున్నాడు. సర్లే పిల్లాడు ఇష్టపడ్డాడని అని చెప్పి మళ్ళీ దాన్ని అయితే తీసి నేను బాస్కెట్లు అయితే వేసాను. అది చూసి వాడైతే చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యాడు. చూడండి వాడి ఫేస్లో గ్లో ఇప్పుడు. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడైతే మా పాప టైం వచ్చింది. ఇప్పుడు చూడండి మా పాప అయితే ఏదో ఒక ఐటెం తీసుకొని వచ్చి దాన్ని చూపిస్తుంది. అది కావాలని వాళ్ళ మమ్మీని అయితే కన్విన్స్ చేస్తుంది. సో ఇది తీసుకుందో లేదో చూద్దాము.
చాలా బాగుంది.
వచ్చిందా?
బాగుంది, నచ్చింది.
ఏది అయితే బుట్లో
నచ్చింది.
మా పాప అయితే సక్సెస్ఫుల్గా మా పాపకు కావాల్సిన ఐటెం అయితే తీసేసుకుంది. నెక్స్ట్ ఇంకా ఏమేమి కొంటారో అయితే చూద్దాము. మా వాడైతే ఒక కారు అయితే చూశాడు. ఆ కారుని చూశాను, అదైతే రిమోట్ కారు. ఇదైతే నీకు ఎక్కువ కాలం ఉండదులే నాన్న, ఇది వద్దులే నీకు, ఇంకో వేరేది గట్టిగా స్ట్రాంగ్గా ఉండేదైతే చూసిస్తానని చెప్పాను. కానీ వాడైతే ఇంకొక ఐటెం చూసి ఒక చాలా కార్లు అయితే ఉన్నాయి ఒకటే దాంట్లో, అది చూసి అది కావాలని అయితే వేసుకున్నాడు. అవి అయితే అంత క్వాలిటీ అయితే లేవు, అందుకని వాటిని తీసేసి ఇంకొక ఐటెం అయితే చూసాము. ఇంకో ఐటెం చూసాము కదా, అదైతే తీసుకున్నాము. వాడు ఫస్ట్ తీసుకున్న అయితే దాన్ని అయితే పక్కన పెట్టేసాము మళ్ళీ. ఫ్రెండ్స్, ఇప్పుడైతే థర్డ్ ఫ్లోర్లోకి అయితే వెళ్తున్నాము. అందులో ఏమేమి ఉన్నాయో మీకైతే చూపిస్తాను. ఫ్రెండ్స్, ఫస్ట్ స్టార్టింగ్లోనే ఇవైతే ఫోల్డ్ చేసుకునే బెడ్లు ఫ్రెండ్స్. వీటిని అయితే మనం ఫోల్డింగ్ చేసుకొని ఒక సైడ్ అయితే పెట్టుకోవచ్చు. అవైతే ఆ విధంగా ఉన్నాయి. సో ఇంకొంచెం లోపలికైతే వెళ్తే ఇక్కడ మెన్స్ వేర్ అయితే ఉంది, పెద్దవాళ్ళకి లా ఉంది ఇక్కడ మొత్తం.
అంతేకాకుండా ఇక్కడైతే ట్రావెలింగ్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి. ఇవైతే 5,000, 6,000, 10,000 వరకు అయితే ఎంఆర్పి అయితే ఉంది వాటి మీద. మాకైతే అవి అవసరం లేదు కాబట్టి ఇలాంటి చిన్న చిన్న కప్పులు అయితే తీసుకుంటుంది మా ఆవిడ. ఈ 1+1 ఆఫరు, ఒకటి కొంటే ఇంకోటి ఫ్రీ. ఫ్రెండ్స్, ఆ పక్కనే అయితే మెన్స్ ఫుట్వేర్ అయితే ఉంది. చెప్పులు అయితే చాలా అయితే బాగున్నాయి. అలాగే షూస్ కూడా అయితే ఉన్నాయి. షూస్ కూడా అయితే మంచిగానే ఉన్నాయి ఫ్రెండ్స్. కావాలంటే ఇక్కడైతే తీసుకోవచ్చు. బెస్ట్, చీప్ అండ్ బెస్ట్ ప్రైజ్లో అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, అంతేకాకుండా ఇక్కడే ఇంకో వైపు అయితే కిచెన్ వేర్, కిచెన్ మనకి వంటలకు సంబంధించినవన్నీ కూడా ఇక్కడే ఉన్నాయి. ఇవన్నీ కూడా పింగాణి. ఇవి చూడండి రకరకాలుగా ఎలా ఉన్నాయో. కప్స్, ప్లేట్స్, సాసర్లు, బౌల్స్ అన్నీ కూడా ఇక్కడ చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. మేమైతే ఇక్కడ ఒక 4 టీ కప్స్ అయితే తీసుకున్నాం, అంతే, ఇంకేం తీసుకోలేదు. ఇప్పుడైతే 4th ఫ్లోర్లోకి వెళ్తున్నాము. ఇదే లాస్ట్. ఇక్కడ ఏమేమి ఉన్నాయో చూపిస్తాను. మనకి స్టార్టింగ్లో అయితే బకెట్లు, ప్లాస్టిక్ ఐటమ్స్ అయితే ఉన్నాయి. సో లోపలికైతే వెళ్ళి చూద్దాము, అక్కడ ఏమేమి దొరుకుతాయో అవి కూడా మీకైతే చూపిస్తాను. ఫ్రెండ్స్, ఇక్కడైతే అన్ని గ్రాసరీస్ ఉన్నాయి. మనకు ఇంట్లో కావాల్సినవి షాంపులు, కోల్గేట్ టూత్ పేస్ట్లు, సర్ఫ్లు, ఇంకా కొన్ని బిస్కెట్స్, ఇంకా రైస్, ఇంకా అన్నీ ఉన్నాయి. అవి కూడా అయితే మీకైతే చూపిస్తాను. మీకు ఆల్రెడీ చూస్తున్నారు కదా, షాంపులు, సర్ఫ్లు, కోల్గేట్ పేస్ట్లు ఇవన్నీ చూశారు. ఇవైతే బిస్కెట్స్. మా వాళ్ళైతే ఏ ప్యాకెట్ కొనాలో అర్థం కాకుండా ఇది కొందాం అది కొందామని కన్ఫ్యూజ్ అయితే అవుతున్నారు.
ఇవైతే యూనిబిక్ బిస్కెట్స్, ఇవైతే చాలా టేస్ట్గా ఉంటాయి ఫ్రెండ్స్. ఇది ఒకటొచ్చి 40 రూపీస్ అంట, అదే 5 కొంటే 100 రూపీస్ అంట. ఇది ఆఫర్లో ఉన్నాయి చూడండి. ఆఫర్ అయితే ఎలా పెట్టి ఎలా మనల్ని మేనేజ్ చేస్తున్నారో వీళ్ళు. ఒకటొచ్చి 40 రూపీస్, 4 కొంటే 5 కొంటే 100 రూపీస్ ఆఫర్ అంట, 109 రూపీస్. ఇవైతే బాగుంటాయని చెప్పి మేమైతే ఒక 5 అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్. ఇవైతే మొత్తం 3 ఫ్లేవర్స్లు అయితే మనకు దొరుకుతున్నాయి, అందుకని 3 ఫ్లేవర్స్ కూడా అయితే మేమైతే తీసుకున్నాం ఫ్రెండ్స్. ఇవైతే డ్రై ఫ్రూట్ సెక్షన్. ఇక్కడంతా మనకి డ్రై ఫ్రూట్స్ అయితే ఉంటాయి. ఇవైతే వాల్నట్స్ చూడండి, వీటిని మనం తీసుకెళ్ళి మనకి రకరకాలుగా అయితే వీటిని అయితే ఉపయోగించుకోవచ్చు. ఆనియన్స్ వేసుకునేదానికి ఒక ట్రే తీసుకుందాం అనుకుంటే ట్రేలు అయితే మాకైతే నచ్చలేదు, అందుకని ట్రే అయితే తీసుకోలేదు. వాటర్ బాటిల్స్ అయితే రకరకాలుగా మంచి కలర్స్ కలర్స్గా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్లో అయితే ఉన్నాయి. ఇవైతే చాలా బాగా అయితే నచ్చాయి ఫ్రెండ్స్ మాకైతే. ఫ్రెండ్స్ ఇంకైతే లాస్ట్ ఫైనల్కి వచ్చేసాము. ఇంకా ఈ ఫ్లోర్ తోటే లాస్ట్. ఇక్కడైతే అన్ని స్టీల్ ఐటమ్స్లో ఉన్నాయి. ఈ ఫ్లోర్లో ఇంకో కార్నర్లో మా పాప అయితే ఫోర్క్ స్పూన్స్ అయితే తీసుకుంది. ఇక్కడ అన్ని స్టీల్ ఐటమ్లు చూడండి ఎలా ఉన్నాయో, పెద్ద పెద్దవి చిన్న చిన్న బాక్సులు అయితే దొరుకుతున్నాయి. ఫ్రెండ్స్ చూశారు కదా, మీకైతే VISALMART మొత్తం పైనుంచి కిందకి అన్ని ఫ్లోర్లు అయితే చూపించాను. ఇక్కడ ఏమేమి దొరుకుతాయో మీకైతే ఇప్పుడు ఒక అవగాహన అయితే వచ్చి ఉంటుంది ఫ్రెండ్స్. సో మీకైతే ఈ వీడియో నచ్చితే దయచేసి ఒక లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్, ప్లీజ్ ప్లీజ్.
ఇంకా ఫైనల్గా అయితే shopping మొత్తం అయిపోయింది. ఇంకా బిల్లింగ్ సెక్షన్ దగ్గరకు అయితే వచ్చాము. బిల్ అయితే ఎంత వస్తుందో అయితే చూడాలి ఫ్రెండ్స్. అంతేకాకుండా ఇంటికి వెళ్ళి ఏమేమి కొన్నామనేది అయితే మీకైతే చూపిస్తాను ఫ్రెండ్స్. తప్పకుండా స్కిప్ చేయకుండా అయితే వీడియో చూడండి.
ఫ్రెండ్స్, మా మమ్మీ ఇప్పుడు ఎక్కడ చూడు. చిట్టుపా డుమ్ డుమ్, చిట్టుపా డుమ్ డుమ్.
ఫ్రెండ్స్, మేమైతే shopping చేసిన ఐటమ్స్ అయితే ఇవే ఫ్రెండ్స్. పిల్లకాయలకి మెయిన్గా పిల్లకాయల కోసమే shopping అయితే చేసాము. వాళ్ళకి కావాల్సిన toys అలాగే స్లిప్పర్స్ అయితే తీసుకున్నాము. అంతకు మించి ఇంకేమైతే మేమైతే కొనలేదు ఫ్రెండ్స్. మా వాడు చూడండి, అవి ఫ్రూట్స్ అంట, వాటిని కట్ చేసి వాళ్ళు కర్రీస్ చేయడము, తినడము ఇలా రకరకాలుగా అయితే చేస్తున్నారు. క్యారెట్, బెండకాయ అంట. ఇదైతే మ్యాగీ కూడా అయితే తెచ్చుకున్నారు వీళ్ళు. ఇంకా బిల్ అయితే ఎంత అయిందో ఒకసారి అయితే మనం అయితే చూద్దాం ఫ్రెండ్స్. బిల్ అయితే టోటల్గా 1326 రూపీస్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. మా పాప జస్ట్ 100 రూపీస్ కొందామని చెప్పి ఓవరాల్గా 1300 అయితే బిల్ చేసేలాగైతే shopping చేసింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇవాళ వీడియో అయితే ఇది. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైకే నాకు చాలా సపోర్టివ్గా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ప్లీజ్ ప్లీజ్ లైక్ అయితే చేయడం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్, ప్లీజ్.